ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఎవరు గెలుచుకున్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం. పిఠాపురం నుండి janasena అధ్యక్షుడు pawan kalyan గారు డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీతో వంగా గీత మీద గెలవడం జరిగింది. ఇక తుని నియోజకవర్గం నుండి యనమల రామకృష్ణుడు కూతురు యనమల దివ్య మాజీ మంత్రి దాడిశెట్టి రాజాపై దగ్గర దగ్గర పదిహేను వేల ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి గెలుపొందారు. ఇక జగ్గంపేట నియోజకవర్గంలో సీనియర్ నాయకుడు జ్యోతుల నెహ్రూ తన సమీప ప్రత్యర్థి తోట నరసింహం మీద యాభై రెండు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి వరుపుల సత్యప్రభ tdp క్యాండిడేట్ తన సమీప ప్రత్యర్థి వరుపుల సుబ్బారావు మీద ముప్పై ఎనిమిది వేల ప్లస్ ఓట్లతో గెలుపొందడం జరిగింది. ఇక పెద్దాపురం నియోజకవర్గ విషయానికి వస్తే మాజీ హోంశాఖ మాత్యులు నిమ్మకాయల చినరాజప్ప తన సమీప ప్రత్యర్థి దొరబాబు మీద నలభై వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది హ్యాట్రిక్ కొట్టారు. ఇక్కడ నుండి కాకినాడ రూరల్ నుండి పోటీ చేసినటువంటి janasena అభ్యర్థి పంతం నానాజీ తన సమీప ప్రత్యర్థి మాజీ మంత్రి కురసాల కన్నబాబు మీద డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇక కాకినాడ సిటీ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థి కొండబాబు అంటారు వెంకటేశ్వరరావు, ఈయన తన సమీప ప్రత్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద యాభై ఆరు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రామచంద్రపురం నియోజకవర్గం నుండి వాసంశెట్టి సుభాష్ tdp క్యాండిడేట్ తన సమీప ప్రత్యర్థి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ మీద ఇరవై ఆరు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక అనపర్తి విషయానికి వస్తే లాస్ట్ మినిట్లో బీజేపీలో చేరి టిక్కెట్ దక్కించుకున్నటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన సమీప ప్రత్యర్థి డాక్టర్ గారు అయినటువంటి సూర్యనారాయణ మీద ఇరవై వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మండపేట నుండి వేగుళ్ల జోగేశ్వరరావు తన సమీప ప్రత్యర్థి తోట త్రిమూర్తుల మీద నలభై మూడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కొత్తపేట నియోజకవర్గానికి వస్తే tdp అభ్యర్థి సత్యానందరావు తన సమీప ప్రత్యర్థి చీర్ల జగ్గిరెడ్డి మీద అరవై ఆరు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక అమలాపురం, ఇది ఎస్సీ రిజర్వేషను. ఇక్కడ నుండి అయ్యాబత్తుల ఆనందరావు మాజీ మంత్రి పినిపే విశ్వరూపం మీద ముప్పై ఎనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక ముమ్మిడివరంలో tdp అభ్యర్థి దాట్ల సుబ్బరాజు పొన్నాడ సతీష్ కుమార్ వైసీపీ అభ్యర్థి మీద ముప్పై ఎనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక రంపచోడవరం ఎస్టీ కేటగిరీలో tdp అభ్యర్థి శిరీషాదేవి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి ధనలక్ష్మి మీద తొమ్మిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక రాజమండ్రి రూరల్ విషయానికి వస్తే tdp సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన సమీప ప్రత్యర్థి మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ మీద అరవై నాలుగు వేల ప్లస్ భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
ఇక రాజమండ్రి సిటీ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాసు మాజీ ఎంపీ మార్గాని భరత్ మీద డెబ్బై ఒక్క వేల ప్లస్ మెజార్టీతో, ఇంత మెజార్టీ ఎవరు ఊహించలేదు, మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక రాజోలు, ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మాజీ ఐఏఎస్ ఆఫీసర్ దేవి వరప్రసాదరావు గారు janasena తరపున పోటీ చేసి tdp నుండి వైసీపీలోకి జంపు చేసినటువంటి గొల్లపల్లి సూర్యారావు మీద ముప్పై ఎనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇక రాజానగరం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena తరపున పోటీ చేసినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు జక్కంపూడి రాజా మీద ముప్పై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పి గన్నవరం ఎస్సీ రిజర్వేషను, ఇక్కడ నుండి మహాసేన రాజేష్ పోటీ చేయాల్సింది tdp తరపున, కానీ ఆయన లాస్ట్ మినిట్లో తప్పుకోవడంతో గిడ్డి సత్యనారాయణ janasena పార్టీ నుండి పోటీ చేసి తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద ముప్పై మూడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను పోటీ చేసిన పదమూడు చోట్ల tdp గెలవడం జరిగింది. అదేవిధంగా పోటీ చేసిన ఐదు చోట్ల janasena గెలవడం జరిగింది. పోటీ చేసిన ఒక్క సీట్లో కూడా బీజేపీ గెలవడం జరిగింది. ఇక్కడ వైసీపీ ఖాతా తెరవకపోవడం గమనార్హం.